హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ హండీ బిర్యానీ అండి. ఇది చాలా సింపుల్. దీని తయారీ విధానం మనం ఒకసారి చూద్దాం. ముందుగా ఇది 3/4 కేజీ చికెన్ అండి. దీనికి మనం ఒక అర స్పూను పసుపు వేసుకుందాం, 2 స్పూన్లు కారం, తగినంత ఉప్పు, ధనియాల పొడి, ఇది బిర్యానీ పౌడర్ అండి ఒక స్పూను. ఇదిగోండి, ఇది 150 గ్రాములు పెరుగు, పుదీనా సగం కట్ట పుదీనా వేస్తున్నాను, సగం కట్ట కొత్తిమీర వేస్తున్నాను. ఇది మొత్తం బాగా కలుపుకుందామండి. మన హండీ బిర్యానీ అండి దీని పేరు. ఇది మొత్తం కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందామండి. ఇదిగోండి, మొత్తం కలిపి పెట్టేసుకున్నాను, చూడండి ఎలా వచ్చిందో. దీన్ని మనం ఒక అరగంట సేపు పక్కన పెట్టుకొని ఈలోపు బియ్యం నానబెట్టుకుందామండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్లో 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేద్దామండి. వేసి ఒకసారి మళ్ళీ కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, 3/4 కేజీ బాస్మతి రైస్ అండి. ఇవి కూడా శుభ్రంగా 2-3 సార్లు కడిగి పెట్టుకొని నానబెట్టుకుందాం. ఇప్పుడు మనం హండీ పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ఒక 100 గ్రాముల ఆయిల్, కొద్ది నెయ్యి కూడా పోసుకుందాం. ఒక 3-4 స్పూన్లు పోసుకుందాం. దీన్ని బాగా కాగనిద్దాం ఆయిల్ని. ఆయిల్ నెయ్యి కలిపి పెట్టుకున్నాం కదండి, అది వేడైంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకుందామండి దీంట్లో. మన హండీ బిర్యానీ అండి ఇది. చాలా సింపుల్ అండి చేసుకోవటం. ఒకసారి మొత్తం మీరు నేను ఎలా చేస్తున్నానో ఏందన్నది చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. మొత్తం పోసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి మొత్తం. ఒకసారి మొత్తం కలుపుకుందామండి. దీన్ని ఇట్లా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు వండుదామండి. ఈలోపు మనం ఎసురు పెడదాం. ఇదిగోండి, ఎసురు పెట్టాను అన్నాను కదా, తెరిలింది. ఇప్పుడు మనం హోల్ గరం మసాలా వేద్దాం, బిర్యానీ సామాను. ఇది ఈ నీళ్ళల్లో ఒక 5-10 నిమిషాలు బాగా తెరలాలండి. ఈ మొత్తం ఈ మసాలాల స్మెల్ అంతా ఈ వాటర్లోకి దిగుతుంది. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేస్తున్నా, 4 పచ్చిమిర్చి వేస్తున్నాను. దీన్ని బాగా ఒక 5 నిమిషాలు తెరలనిద్దామండి. ఈ ఫ్లేవర్ అంతా వాటర్లోకి దిగుతుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందామండి. ఒక నిమ్మకాయ పిండుకుందాం.
ఇదిగోండి, నేను 10 నిమిషాలు తెరలనిచ్చాను. ఇప్పుడు దీంట్లో నేను రైస్ పోసేస్తున్నాను. రైస్ పోసేసి మనం 70 నుంచి 80% వరకు వండుకోవాలండి. ఎందుకంటే మనం చికెన్ అక్కడ ఉడుకుతుంది ఒక సైడు. 5 నిమిషాలు అయిందండి. ఇదిగో మూత తీసాను. ఒకసారి కలుపుకుందాం. చూడండి, నేను వాటర్ పోయకుండా పెరుగులో నుంచి మనం పోసిన ఆయిల్లో నుంచి ఎంత వచ్చిందో వాటర్ సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందామండి. చూడండి, నేను ఎక్కువ ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇట్లా వేసి ఒక్కసారి కలిపి ఇంకొక 5 నిమిషాలు వండుతానండి మూత పెట్టి. ఒకసారి కలిపేసుకుంటాను. రైస్ అయిందండి. ఇదిగో చూడండి, ఈ మాదిరిగా అయితే చాలు. ఇప్పుడు నేను చికెన్లో పోసేసుకుంటున్నాను. కొంచెం పొలుకు మీదే ఉంచాలండి, ఎందుకంటే చికెన్లో వాటర్ ఉంది. మొత్తం పోసేసుకుందాం. ఇదిగోండి, రైస్ ఇంత వచ్చింది, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కొన్ని ఉన్నాయి, అవి వేసేసుకుంటున్నాను. కొద్ది కొత్తిమీర పుదీనా వేసుకుందాం. ఇప్పుడు మనం మూత పెట్టుకొని 10 నిమిషాలు హైలో పెట్టుకొని వండుకుందామండి. 15 నిమిషాలు సిమ్లో పెట్టుకొని వండుకుందాం. ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యి పోసుకుందామండి. పైన నెయ్యితోనే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి, అయిపోయింది మన చికెన్ హండీ బిర్యానీ. ఇది చేసుకోవటం చాలా సింపుల్ అండి. ఇది చూడండి ఎలా వచ్చిందో. అడుగున కూడా అసలు సూపర్గా ఉడికిందండి ముక్క. ఇదిగోండి ముక్క చూడండి ఎలా ఉందో, మెత్తగా ఉడికిపోయిందండి మన చికెన్ హండీ బిర్యానీ. సేమ్ మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.